హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక హర్రర్ స్టోరీ చెప్తా, వినండి. వినే ముందు లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోనికి వెళ్దామా? ఒక చిన్న గ్రామం చివరి చాలా సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న ఒక పాత బంగ్లా ఉండేది. ఆ ఇంటి దగ్గరికి ఎవరూ వెళ్ళేవారు కాదు. ఎందుకంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదని పుకార్లు. ఒకరోజు పట్టణం నుండి వచ్చిన ముగ్గురు స్నేహితులు రమేష్, అనిల్, మాధవి వాళ్ళు దయ్యాలు లేవని వాదించేవారు. ఇలాంటి బంగ్లాలో ఇంట్లో రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు. వారికి అది కేవలం సాహసం, సరదా మాత్రమే అనిపించింది. తర్వాత జరిగే ప్రమాదం వారికి తెలియదు కదా. రాత్రి 12 దాటగానే బంగ్లాలో వింత శబ్దాలు మొదలయ్యాయి. కిటికీలు స్వయంగా మూసుకుపోతున్నాయి, తలుపులు కట్టుకుంటున్నాయి. మాధవికి ఏదో కనిపించినట్టు అయ్యింది. తెల్లని చీర కప్పుకున్న ఒక స్త్రీ, కళ్ళల్లో రక్తం మాదిరిగా ఎర్రని వెలుగులు. అనిల్ గట్టిగా కేక వేశాడు. కానీ అతని కేక ఒక్కసారిగా ఆగిపోయింది. అతని గొంతు ఎవరో నొక్కేసినట్టుగా. రమేష్ టార్చ్ వెలిగించగానే ఆ స్త్రీ క్రమంగా దగ్గరగా వస్తుంది. నేల మీద ఆమె కాళ్ళు కనబడట్లేదు. ముగ్గురు తప్పించుకోవడానికి పరిగెత్తారు. కానీ తలుపులు టక్కున మూసుకున్నాయి. ఒక్కసారిగా ఆ స్త్రీ భయంకరమైన నవ్వు నవ్వింది. ఆ నవ్వు విన్న వాళ్ళ గుండెలు ఆగిపోతాయేమో అన్నంతగా భయంకరంగా ఉంది. తర్వాత ఉదయం గ్రామస్తులు వచ్చి చూసేసరికి ఆ బంగ్లాలో రమేష్, మాధవి, అనిల్ ఎవ్వరూ లేరు. గోడలపై మాత్రం పెద్ద ఎర్ర అక్షరాల్లో ఒక మాట రాసి ఉంది. తర్వాత ఎవరు?